ఇక జ్యోత్స్న అయితే హాల్లో ఇక దశరథ సుమిత్రలను అయితే ఇలా అంటూ ఉంటుంది. దశరథతో ఇలా అంటూ ఉంటుంది, నాన్న ఒక దీ ఒక అనాథ అయిన దీపకి మీరు పెళ్లి చేయాలి అనుకున్నారు, పెళ్లి చేశారు. ఆ పెళ్లిలో ఆ అమ్మాయి ఏదో కో దీప పైన కోపంతో ఏదో ఒక చిన్న పొరపాటు చేసింది. దానికి మీరు ఇంత పెద్ద శిక్ష వేయాలనా? ఇంకా ఎన్నాళ్ళు మీరు ఇలా మాట్లాడకుండా ఉంటారు? మా అమ్మకు ఇంత పెద్ద శిక్ష ఎందుకు వేస్తున్నారు? ఏ పొరపాట్లు ఎవ్వరూ చేయరా? మా అమ్మ మాత్రం అప్పుడే దీపకు క్షమాపణ చెప్పింది, అత్తకు కూడా చెప్పింది. ఇంకా ఏంటి? ఇంకా ఎందుకు మీరు మా అమ్మను క్షమించలేకపోతున్నారు? ఎందుకు మీరు ఇంకా మా అమ్మ పైన కోపం పెట్టుకొని మాట్లాడుకోకుంటున్నారు అంటూ ఇంకా రెచ్చిపోయి జ్యోత్స్న మాట్లాడుతూ ఉంటుంది. ఇక తాత నువ్వైనా చెప్పలేవా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను కూడా వాళ్ళు ఎప్పుడెప్పుడు మాట్లాడతారా అని ఎదురు చూస్తున్నానమ్మా అని అంటూ ఉండగా, చూస్తే వాళ్ళు మాట్లాడేస్తారా, వాళ్ళు కలిసిపోతారా? మా డాడీతో నువ్వు చెప్పాలి కదా మా మమ్మీతో మాట్లాడమని అంటూ ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక దశరథకు కోపం వచ్చి దో జ్యోత్స్న ఏంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు అంటూ గట్టిగా కసురుతూ ఉంటాడు. మా నాన్న నాతో ఏం మాట్లాడాలో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, సరేనా అని గట్టిగా కసురుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే సరే డాడీ, మీ నాన్న అంటే నీకు ఎంత ప్రేమో మా నాన్న అంటే నాకు అంతే ప్రేమ, అర్థమయ్యిందా? మా మమ్మీ తరపున మాట్లాడేది నేనొక్కటే, ఎందుకంటే నువ్వు మా మమ్మీకి అలాంటి పరిస్థితి తీసుకొచ్చావు. ఈ ఇంట్లో మా మమ్మీకంటూ ఎవ్వరూ లేరు, మా మమ్మీ తరపున నిలబడి మాట్లాడగలిగేది నేనొక్కతే అంటూ ఇంకా సుమిత్రను రెచ్చగొడుతూ జ్యోత్స్న రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి ఈ జ్యోత్స్న ఏం మాట్లాడుతుందో తనకైనా అర్థమవుతుందా? అసలు బుర్ర పనిచేయట్లేదు తనకు. ఇంకా ఈ మాటలన్నీ మాట్లాడి అత్తమామల మధ్య ఇంకా దూరం పెంచుతుంది. ముందు ఈ తింగరదానిని ఆపేయాలి, మాట్లాడుకోకుండా ఆపేయాలి అంటూ ఇక కార్తీక్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇన్నాళ్ళు నేను ఒకటే అనుకున్నాను, మమ్మీకి నువ్వంటే ఎంత ప్రేమో నేనంటే కూడా అంతే ప్రేమ, మన ఇద్దరి మధ్య మన ఇద్దరి మీద సమానమైన ప్రేమ ఇచ్చింది అని అనుకున్నాను. కానీ మొన్న నీ విషయంలో నన్ను చెంపదెబ్బ కొట్టి మీకన్నా నాకన్నా మీరంటేనే ఎక్కువ అని నిరూపించింది, మేమేనే ఎక్కువ ప్రేమ ఉంది అని నిరూపించింది మమ్మీ. అలాంటి మా మమ్మీ ప్రేమ నీకు దీపం మీద ఉన్న నమ్మకం ముందు ఓడిపోయింది అంటూ ఇంకా రెచ్చగొడుతుంటుంది. ఇక కార్తీక్ కలగజేసుకొని ఇవన్నీ ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు అని కార్తీక్ అంటూ ఉండగా, మా అమ్మ మా నాన్నలను కలుపుకోవడానికి నేనేదో ప్రయత్నం చేస్తున్నాను, మధ్యలో నీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి బావా, నీదేం అవసరం లేదు, కాసేపు సైలెంట్గా ఉండు అంటూ కసురుకుంటూ ఉంటుంది జ్యోత్స్న.
అది కాదు జ్యోత్స్న, నువ్వు కలుపుతున్నట్లుగా లేదు అని అంటూ ఉండగా జ్యోత్స్న ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని కసురుకుంటూ ఉంటుంది. అది కాదు జ్యోత్స్న అని అంటూ ఉండగా బావా ఇంతటితో ఆపుతావా లేదా అంటూ గట్టిగా కసురుతూ ఉంటుంది జ్యోత్స్న. అయినా మీ అమ్మ మీ నాన్న విషయంలో నేను ఎప్పుడైనా జోక్యం చేసుకున్నానా బావా? నేను ఏదైనా అడిగానా నిన్ను? లేదు కదా, మరి నువ్వెందుకు వస్తున్నావు అంటూ ఇక అంటూ ఉండగా ఇక దశరథ కోపంగా జ్యోత్స్న అంటూ గట్టిగా కసురుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న నా బాధ ఏదో నన్ను చెప్పుకోనివ్వండి నాన్న. బావదేముంది, ఈ ఇంట్లో ఎంతమంది గొడవ పడినా ఎంతమంది విడిపోతున్నా తనకేం పడుతుంది? హ్యాపీగా తన డ్యూటీ తను చేసుకొని వెళ్ళిపోతాడు, వస్తుంటాడు వెళ్తుంటాడు. అయినా ఈ ఇంటి సమస్యలతో వాళ్ళకేం సంబంధం లేదు కదా, వాళ్ళేమి హాయిగా ఉంటారు. అయినా మన కుటుంబం కలిసి ఎంతో సంతోషంగా ఉండేది. ఇప్పుడు కలిసి ఆఖరికి భోజనం కూడా చేయలేకుండా ఉండే పరిస్థితి వచ్చింది. దానికి కారణం దీపే అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా అయి ఉండొచ్చు. అయినా నేను దాని గురించి మాట్లాడడం లేదు. నేను మీ ఇద్దరి గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. నాకు కావాల్సింది మీ ఇద్దరు సంతోషంగా కలిసి మాట్లాడడం. డాడీ, మా మమ్మీ నీతో మాట్లాడడానికి సిద్ధంగా ఉంది. మీ మధ్య ఎన్ని గొడవలు జరిగాయో అవన్నీ మర్చిపోయి మీరు ముందు మా మమ్మీతో మాట్లాడాలి అంటూ జ్యోత్స్న మాట్లాడుతూ ఉండగా ఇక దశరథ కోపంగా జ్యోత్స్న జ్యోత్స్న నువ్వేదైనా చెప్పాలి అనుకుంటే నాతో చెప్పు, అంతేకాని ఎవరి తరపునో నిలబడి నువ్వు వాళ్ళతో నేను మాట్లాడాలని మాత్రం నాకు చెప్పకు అంటూ దశరథ అంటూ ఉండగా ఇక సుమిత్ర అయితే కోపంగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక శివన్నారాయణ కలగజేసుకొని దశరథ, జ్యోత్స్న చెప్పిన విధానం కరెక్ట్గా లేకపోవచ్చు, కానీ ఉద్దేశం మాత్రం కరెక్ట్గానే ఉంది. మీరు మాత్రం ఎన్నాళ్ళని ఇలా విడివిడిగానే ఉంటారు, ఇక మాట్లాడకుండా ఎన్నాళ్ళని ఉంటారు? మీరిద్దరూ కలిసిపోతే చూడాలని ఉంది, మాట్లాడొచ్చు కదా దశరథ అని శివనారాయణ అంటూ ఉండగా ఇక దశరథ కలుగజేసుకొని ఇలా చెబుతూ ఉంటాడు. నాన్న, ఒక రోగి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అతని కండిషన్ పూర్తిగా తెలిసేది ఒక్క డాక్టర్కు మాత్రమే. నాలుగు రోజులు ఉండి ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పినప్పుడు అతని కుటుంబ సభ్యులు లేదు మేము ఇప్పుడే బలవంతంగా తీసుకెళ్ళాలి అంటే కుదరదు కదా నాన్న, ఆ ట్రీట్మెంట్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనే అక్కడి నుండి పంపాలి. ఎందుకంటే ఆ రోగి కండిషన్ ఒక్క డాక్టర్కి మాత్రమే తెలుసు. ఇక్కడ నా పరిస్థితి అంతే. మానవ సంబంధాల మధ్య మానవ సంబంధాలు కూడా అలాంటివే నాన్న, అవి కోలుకోవడానికి కొంచెం సమయం పడుతుంది అని దశరథ అయితే చెబుతూ ఉంటాడు. ఇక ఇంతలో జ్యోత్స్న కలుగజేసుకొని మీరన్నదే నిజం అనుకుందాం డాడీ, కాసేపు ఇక్కడ ప్రమాదం చేసిందైతే దీప అయితే గాయపడింది మాత్రం మా మమ్మీ. ఇప్పుడు మీరే చెప్పండి ఎవరిని శిక్షించాలి ఎవరిని దూరం పెట్టాలి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక దశరథ కలగజేసుకొని ఎవరిని శిక్షించాల్సిన అవసరం లేదు, ఎవరిని దూరం పెట్టాల్సిన అవసరం అంతకన్నా లేదు. మీ అమ్మ ఏమైనా చిన్నపిల్ల? తను ఏ తప్పు చేస్తుందో తనకు ఆ మాత్రం ఇంగితం లేదా? ఆ మాత్రం జ్ఞానం లేదా? తనకు తెలిసినప్పుడు తన తప్పును కూడా ఎలా సరిదిద్దుకోవాలో ఆ మాత్రం కూడా తెలిసి ఉండాలి కదా అని దశరథ అంటూ ఉండగా ఇక ఇక సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఆలోచిస్తూనే ఉంటుంది. ఇక కార్తీక్ కూడా చాలా బాధగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక కార్తీక్ కలగజేసుకొని మామయ్య దీన్ని ఇంతటితో ఆపేస్తే మేలేమో మంచిదేమో అని అంటూ ఉండగా, ఇలా ఆపేశాననుకో నా కూతురు దృష్టిలో నేను చెడ్డవాడిని అయిపోతాను రా అని అంటూ ఉండగా ఇక కార్తీక్ కలగ చేసుకొని అది కాదు మామయ్య అని అంటూ ఉండగా ఇక జ్యోత్స్న కలగ చేసుకొని మా ఫ్యామిలీ మ్యాటర్లో నీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి బావా, నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు అని అడుగుతూ ఉండగా ఇక దశరథ కోపంగా వాడు కూడా ఈ ఫ్యామిలీ మెంబరే అని అంటూ ఉండగా ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న షాక్ అయిపోయి మళ్ళీ రెచ్చగొడిపోతూ ఇలా అంటూ ఉంటుంది, ఓహో మీకు అందరూ కావాలి మా మమ్మీ తప్ప, మీరు అందరినీ అర్థం చేసుకుంటారు ఒక్క మా మమ్మీని తప్ప అని అంటూ ఉండగా ఇక సుమిత్ర అయితే ఇంకా రెచ్చిపోయి కోపాన్ని ఇంకా పెంచుకుంటూ ఉంటుంది. మీ ప్రవర్తన చూస్తుంటే మా మమ్మీ ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేనట్టుగా ఉంది అని ఇంకా రెచ్చగొట్టి మాట్లాడుతుంటే ఆ ఒక్క మాటకి ఇక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక ఇక కార్తీక్ అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఛా ఈ జ్యోత్స్న వాళ్ళను కలుపుతుందో విడగొడుతుందో ఏంటి అర్థం కావట్లేదు, ఎలా ఆపాలో కూడా అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉండగా ఇక శివనారాయణ కోపంగా జ్యోత్స్న నువ్వు లేనిపోనివి మాట్లాడకు తాత, మీరెవరు మా మమ్మీ మా డాడీని కలపలేనప్పుడు ఆ ప్రయత్నం ఏదో నన్నైనా చేయనివ్వండి. జ్యోత్స్న నీతో టూ మినిట్స్ మాట్లాడాలి, కాస్త బయటకు వస్తావా అని కార్తీక్ అడుగుతూ ఉండగా ఇప్పుడు నేను ఎవ్వరితో మాట్లాడలేను బావా అంటూ గట్టిగా రెచ్చిపోయి అరుస్తూ ఉంటుంది జ్యోత్స్న. మా మమ్మీ మా డాడీ ఇద్దరు కలవడం దీపకి ఇష్టం ఉండదు కాబట్టి ఆ విషయం గురించి మాట్లాడడానికి నువ్వు నన్ను బయటికి పిలుస్తూ ఉంటావు అని ఇంకా జ్యోత్స్న అయితే అంటూ ఉండగా ఇక కార్తీక్ అయితే ఇలా అంటూ ఉంటాడు, వాళ్ళిద్దరు కలవకపోతే ఎవరికి మంచిదో అందరికీ తెలుసు, ఎవరి అది ఎవరి కోరికనో అందరికీ తెలుసులే. నీ భార్యనొక్క మాట అనేపాటికి నీకు ఎంత కోపం పొడుచుకొచ్చింది కదా. అయినా డ్యూటీ అయిపోయిన తర్వాత నీకు మాత్రం ఇక్కడ పని ఏంటి, వెళ్ళు మీ ఇంటికి. అయినా కుటుంబం అన్నాక వంద గొడవలు జరుగుతుంటాయి, కలిసిపోతుంటారు. ఆ మాత్రం దానికి ప్రతిదానికి నీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అంటూ పారిజాతం గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ కోపంగా పారిజాతం అంటూ గట్టిగా అరుస్తాడు. పారిజాతం వెళ్ళిపో అంటే సరిపోతుంది కదా, ఇవన్నీ మాటలు అవసరమా, ఎందుకు మాట్లాడుతున్నావు? రే కార్తీక్ ప్లీజ్ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, నువ్వు మాత్రం ఎందుకు ఇక్కడ మాటలు పడుతూ ఉండాలి, నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఈ గొడవలు మాకేమీ కొత్త కాదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని శివనారాయణ చెబుతూ ఉంటాడు. జ్యోత్స్న కలగజేసుకొని చూడని తాత ఈ వినోదమంతా చూసి వాళ్ళ భార్య గారైన దీపగారికి చెప్పాలి కదా, చెప్పి వాళ్ళు చాలా ఆనందపడిపోవాలి కదా అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఇక శివనారాయణ కోపంగా నువ్వు మధ్యలో కార్తీక్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, వాడు నీకు పరాయోడేమో కానీ నాకు మాత్రం మనవడు, నా కూతురి కొడుకు అని శివనారాయణ చెబుతూ ఉండగా ఇక కార్తీక్ పారిజాతంలో ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. ఇక సుమిత్ర మాత్రం కొంచెం బాధతో అలా చూస్తూ ఉంటుంది. దశరథ మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక జ్యోత్స్న అయితే ఇక వెటకారంగా చప్పట్లు కొడుతూ, విన్నావా డాడీ, విన్నావా, బావ మీద మాట పడితే మీ నాన్న ఒప్పుకోలేకపోతున్నాడు. వీళ్ళందరి మీద కోసం మా మమ్మీని దూరం పెట్టావు నువ్వు. అలా నేను దూరం పెట్టడానికి కారణం మీ అమ్మనే. నీ మాటలు ఎవరైనా వింటే నేనే తప్పు చేశానని అనుకుంటారు. కానీ మీ అమ్మ తప్పు చేసింది మాత్రం మీకు కనపడడం లేదు అని అంటూ ఉండగా ఇక సుమిత్ర అలా తన తప్పును గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మాట్లాడలేదు మాట్లాడలేదని ఒకటికి పదిసార్లు అంటూ ఉన్నావే, నా లోపల ఎంత బాధ ఉందో నీకు మాత్రం అర్థమవుతుందా, నీకేమైనా తెలుసా అని దశరథ అంటూ ఉంటాడు. భర్త గౌరవాన్ని నిలబెట్టాల్సింది భార్యే, ఇంటి గౌరవాన్ని నిలబెట్టాల్సింది కూడా భార్యే. కానీ మీ అమ్మ ఆ పని చేసిందా? ఈ మాటని నువ్వు మీ అమ్మకి అడిగావా? అడగవు. నువ్వు నన్ను మాత్రమే తప్పు పట్టడానికి నిలబడి ఉంటావు. ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, ఎవరి గౌరవాలు ఎలా వెళ్ళిపోయినా పర్వాలేదు అని నిర్ణయించుకొని మీ అమ్మ ఎప్పుడైతే ఆ పని చేసిందో అప్పుడే నా మనసు మంట కలిసిపోయింది అని అంటూ ఉండగా ఇక ఇంకా సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అందుకే నచ్చజెప్పే ప్రయత్నం చేశాను, కానీ ఈ నట్టింట్లోనే మరోసారి నన్ను చంపేసింది అని దశరథ అంటూ ఉండగా సుమిత్ర ఇంకా షాక్ అయిపోయి బాధగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. నాకు ఆ రోజు ఏమనిపించిందో తెలుసా? ఈ ఇలాంటి మనిషికి భర్తగా బతకడం కంటే ఆ రోజే బుల్లెట్ తగిలి చచ్చిపోవడమే మంచిది అనిపించింది అని దశరథ అంటూ ఉండగా ఇక సుమిత్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ కోపంగా, దశరథ నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది అని అడుగుతూ ఉండగా, అవును నాన్న, నాలో ఉన్న బాధ నన్ను ఇలా మాట్లాడిస్తుంది నాన్న, నాలో బాధ అంతా ఉంది నాన్న అని చెబుతూ ఉంటాడు. ఆ మనిషి ఎదురు పడుకోకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాన్న అని అంటూ ఉండగా ఇక శివనారాయణ కోపంగా, ఇక చాలు ఆపు, ఇంకొక మాట మాట్లాడావంటే కొడుకువని కూడా చూడను జాగ్రత్త అంటూ గట్టిగా హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక దశరథ బాధపడిపోతూ, నన్ను క్షమించు నాన్న, నాది తప్పు ఉంటే నన్ను క్షమించు అంటూ ఇక అలా బాధపడుతూ ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దశరథ వెళ్ళిపోయిన తర్వాత సుమిత్ర కూడా ఈ మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అంతా సుమిత్రను చూస్తూ ఉంటారు. ఇక శివనారాయణ సు సుమిత్ర కేసి చూస్తూ ఇక బాధగా సోఫాలో కూర్చుండిపోతాడు. ఇక కార్తీక్ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఛీ, ఈ జ్యోత్స్నను చెప్పుతో కొట్టినా తప్పు లేదు, ఎంత కావాలో అంత విధ్వంసం చేసేసింది, ఛీ, ఇలాంటి దాన్ని చూడకూడదు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు బాగా చీకటి పడిపోయి ఉంటుంది. ఇక ఇక దీప అయితే బట్టలు మర్చుకుంటూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఇంత టైం అయిపోయింది, బావ ఇంకా రావట్లేదు. ఇక జ్యోత్స్న జ్యోత్స్న అడిగిన మాటలు గుర్తుకు తెచ్చుకుంటుంది. మా ఫ్యామిలీ గురించి మాట్లాడాలి బావా, నువ్వు నాతో రా అన్న విషయాలు గుర్తు తెచ్చుకొని ఏమై ఉంటుందబ్బా, ఇంతసేపు బావ ఎందుకు రాలేదు అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో కార్తీక్ వస్తూ ఉంటాడు. వచ్చావా బావా, ఏమైంది ఇంత ఆలస్యమైంది, జ్యోత్స్న ఎందుకు నిన్ను పిలిచింది అని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే సారీ దీప అని అంటూ ఉంటాడు. ఎందుకు, దేనికి బావా అని అడుగుతూ ఉండగా జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు, కానీ ఎంతో కొంత తప్పు నాది కూడా ఉంది అని అంటూ ఉండగా అసలు ఏం జరిగిందో చెప్పు బావా, ఏమైంది అని దీప అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడ జరిగిన విషయమంతా దీపకు చెబుతూ ఉంటాడు కార్తీక్. ఇక అదంతా విన్న దీప ఇలా అంటూ ఉంటుంది, జ్యోత్స్న గురించి తెలిసి మరి నువ్వు జ్యోత్స్నను ఎందుకు రెచ్చగొట్టావు అని అడుగుతూ ఉండగా నేను తనకు చెప్పింది ఒకటి, తను అర్థం చేసుకున్నది ఒకటి, నన్నేం చేయమంటావు అంటూ కార్తీక్ అడుగుతూ ఉంటాడు. అత్తని మామను కలిపితే తనను సపోర్ట్ చే తనను సీఈఓ చేయడానికి నేను సపోర్ట్ చేస్తాను అని అనుకుంది. కానీ ఆ మనిషికి మనసులను విడగొట్టడం తప్ప కలపడం ఏ రోజు తెలుసు. అలా నేను ఇంటి గుమ్మంలోకి అడుగు పెట్టగానే జరగాల్సిన విధ్వంసం మొత్తం జరిగిపోయింది అని కార్తీక్ అంటూ ఉండగా దీప కలుగజేసుకొని, నాన్న చిన్న మాట అంటేనే అమ్మ తట్టుకోలేదు, అలాంటిది ఈరోజు నాన్న ఇంత పెద్ద ఇంత పెద్ద మాటలు మాట్లాడాడు, అలాంటిది మా అమ్మ ఎలా తీసుకుంటుంది, ఎలా భరించగలుగుతుంది అని దీప అంటూ ఉండగా ఇక కార్తీక్ కలుగజేసుకొని, అవును నాకు అదే బాధగా ఉంది దీప, కానీ నేనేం చేయగలను చెప్పు, అసలు నేను ఆ జ్యోత్స్న వెనకాల వెళ్లకుండా ఉండిండాల్సింది అని కార్తీక్ అంటూ ఉండగా, లేదు బావా, జ్యోత్స్న లాంటి మైండ్ సెట్ దానికి నువ్వు వెళ్ళిన దానికే కరెక్టు, లేకపోతే ఇంకెంత పెద్ద విధ్వంసం సృష్టించేదో ఊహించుకో అని దీప అయితే చెబుతూ ఉంటుంది. సరే నాన్నతో నువ్వేమైనా మాట్లాడావా బావా అని అడుగుతూ ఉండగా, లేదు నేను ఎవరితో ఏమీ మాట్లాడలేదు అని అంటూ ఉండగా, ఎందుకు బావా అని అడుగుతూ ఉంటుంది. నేను ఇంకా ఎవరితో ఏం మాట్లాడినా గొడవ ఇంకా పెద్దదయ్యేలా ఉంది అని నా అంతటా నేను సైలెంట్గా వచ్చేసాను. మా అమ్మ కూడా నాలాంటిదే బావా, ఎవరైనా ఏమైనా అన్నా మనసులోనే పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఇంత ఇంత జరిగింది, ఇక జరిగింది తలుచుకొని ఏ మూలనో కూర్చొని బాధపడుతూ ఉంటుంది అని దీప అయితే చెబుతూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే దశరథ అన్న మాటలను తలుచుకొని చాలా బాధపడిపోతూ ఇక బెడ్రూమ్లో అలా బాధపడిపోతూ కూర్చొని ఉంటుంది. ఇక మరోవైపు జ్యోత్స్న పారిజాతంలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు చాలా పెద్ద తప్పు చేశావే అని పారిజాతం అంటూ ఉండగా, ఏం పర్లేదులే గ్రాని, దీనివల్ల మనకు వచ్చిన నష్టమేమీ లేదు. ఇప్పుడు మా నాన్న మీద ఉన్న కోపంతో తాతయ్య దగ్గర, నేను మా అమ్మ మీద ఉన్న ప్రేమతో సింపతి కొట్టేస్తాను. ఆ బావ సపోర్ట్ లేకుండానే నేను సీఈఓ అయిపోవచ్చు తెలుసా అని జ్యోత్స్న అయితే మాట్లాడుతూ ఉంటుంది.
మీ అమ్మను చూస్తే చాలా బాధేస్తుంది, వెళ్ళి ఒకసారి ఓదార్చి రాకూడదు అని పారిజాతం అంటూ ఉంటుంది. ఎందుకు అని జ్యోత్స్న అంటూ ఉండగా, జరిగింది ఏం మామూలు విషయం కాదు కదా, ఆ మాటలన్నీ తట్టుకొని తను చాలా గట్టిగా నిలబడలేదు, బాధపడిపోతూ ఉంటుంది. వెళ్ళి ఒకసారి ఓదార్చి రావచ్చు కదా అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. ఎందుకు ఇప్పుడు వెళ్ళి ఓదారిస్తే మళ్ళీ ఇంకొకసారి నేను గొడవ పెట్టాల్సి వస్తుంది, అయినా గొడవ పెట్టడం నా ఇంటెన్షన్ కాదు, కానీ జరిగిపోయింది. ఇది ఒకందుకు నా మంచికే. ఆ బోర్డు మీటింగ్ అయ్యే వరకు మమ్మీ ఇలాగే ఉండాలి. అప్పుడే నేను అనుకున్నది జరుగుతుంది. బాధపడని ఆవిడ ఎంత బాధపడితే మనకు అంత మంచి జరుగుతుంది అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర అయితే ఇలా బాధపడిపోతూ ఉంటుంది. ఏంటి నా నా భర్తగా ఉండడం కంటే ఆయన ప్రాణాలతో లేకుండా చనిపోవడం మంచిది అని అన్నారు. అంటే నేనంత పాపం చేశానా? అయినా ఏ భార్య అయినా కోరుకునేది ఏంటి? భర్త సంతోషమే కదా. ఇక నాకు తన దగ్గర భార్య స్థానం లేదు అంటే కోడలుగా కూడా నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. ఇక నా ఉనికి కూడా తనకు ఎదురు పడకూడదు అని అనుకుంటున్నాడు అంటే ఇక నేను ఇక్కడ ఉండకూడదు అన్న మాటే కదా, నన్ను ఉండకూడదు అని చెప్పినట్టే కదా అని సుమిత్ర బాధపడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది. మీకు నచ్చని నేను ఈ ఇంట్లోనే కాదు మీ జీవితంలోనే ఉండను అంటూ సుమిత్ర ఇక బెడ్రూమ్లో నుండి ఇక బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సుమిత్ ఇక పారిజాతం అయితే జ్యోత్స్నతో ఇలా అంటూ ఉంటుంది. ఈ జరిగిన రచ్చ అంతా తీసుకెళ్ళి సుమిత్ర ఇక కార్తీక్ వాళ్ళ ఇంట్లో కాంచన వాళ్ళంతా ఏం ఏం డిస్కషన్ చేస్తున్నారో ఏంటో అని చెబుతూ ఉంటుంది. సుమిత్ర బయటకు వెళ్తున్న విషయాన్ని ఇక జ్యోత్స్న అయితే చూస్తుంది. ఏంటి మమ్మీ ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు పారిజాతం తన స్పెట్స్ తీసి తుడుచుకుంటూ ఉంటుంది. ఇక స్పెట్స్ లేకుండా చూస్తూ ఎవరో వెళ్తున్నట్టున్నారు అని మళ్ళీ కళ్ళజోడు పెట్టుకుంటూ, ఇప్పుడు ఎవరు లేరేంటి, ఇందాక ఎవరో వెళ్ళినట్టున్నారు కదా, ఎవరో వెళ్ళినట్టు అనిపించింది అని పారిజాతం అయితే అడుగుతూ ఉంటుంది. కాదు అక్కడ వెళ్తున్నది సుమిత్రే కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే కాదు నాకు అలాగే అనిపించింది, కానీ ఇప్పుడు చూశాక కాదు నాకు కూడా కాదు అనిపించింది అని అంటూ ఉండగా, నాకైతే సరిగ్గా కళ్ళు కనిపించవు, నువ్వు చూసావు కాబట్టి ఇక సుమిత్ర అయితే అయ్యి ఉండదులే అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. సరే గ్రాని మనం లోపలికి వెళ్దాం పదా అంటూ అక్కడి నుండి పారిజాతాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సుమిత్ర అలా ఆలోచించుకుంటూ ఇక రోడ్లో నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక తెల్లవారగానే ఇక దీప శౌర్యతో అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మా నాన్న లేనప్పుడు అల్లరి చేయకూడదు, కుదురుగా ఉండాలి సరేనా అని అంటూ ఉండగా ఇంతలో అనసూయమ్మ బ్యాగుతో పాటు వస్తూ ఇలా అంటూ ఉంటుంది, జింక పిల్లైనా కుదురుగా ఉంటుందేమో కానీ ఇది మాత్రం ఉంటుందా అని అంటూ ఉండగా శౌర్య అప్పుడే వచ్చేసావా ఏంటి, నన్ను తిట్టడానికి అప్పుడే వచ్చేసావా ఊరెళ్ళి అని అంటూ ఉండగా, అవునే ఊరెళ్ళి ఇల్లు ఎలా ఉందో చూడ్డానికి వెళ్ళాను, అక్కడే ఉండడానికి కాదు అని అంటూ ఉండగా, సరే ఇల్లు ఎలా ఉంది అని అంటూ ఉండగా, అంతా శుభ్రం చేసి వచ్చానులే అని అనసూయమ్మ చెబుతూ ఉంటుంది. ఇక దీపకేసి చూస్తూ అనసూయమ్మ ఇలా అంటూ ఉంటుంది, అక్కడ నీదంటూ ఉన్నది, నీకంటూ విలువైనది ఏదైనా ఉంది అంటే అది నాతో పాటే తీసుకొచ్చేసాను అని అనసూయమ్మ అంటూ ఉండగా, ఏంటది అని శౌర్య అడుగుతూ ఉండగా ఇక బ్యాగ్లో నుండి ఇక ఫోటో అయితే ఒకటి తీసి చూపిస్తూ ఉంటుంది. ఎవరు ఈవిడ అని శౌర్య అయితే అడుగుతూ ఉంటుంది. ఇక దీప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆ ఫోటోను చూస్తూ. అంబుజవల్లి అంటూ ఆ ఫోటోను కేసి చూస్తూ చెబుతూ ఉంటుంది. అంబుజవల్ల ఈవిడ మా అమ్మకు ఏమవుతుంది అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఈవిడే మీ అమ్మకు పేరు పెట్టింది, పేరు పెట్టి మీ అమ్మ పసికందు ఉన్నప్పుడే చనిపోయింది అని అనసూయమ్మ చెబుతూ ఉండగా, అవునా, మరి ఈవిడ మా అమ్మకి ఏమవుతుంది అని అడుగుతూ ఉంటుంది. ఇక దీప ఆ ఫోటోను తీసుకొని మురిసిపోతూ చూస్తూ ఈవిడ మా అమ్మ అని అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ కాంచనలు అలా చూస్తూ ఉంటారు. ఇక దీప ఆ ఫోటో కేసి చూస్తూ ఇక ఆ ఫోటోని తీసుకెళ్ళి ఇక వాళ్ళ నాన్న ఫోటో పక్కన పెడుతూ ఉంటుంది.